మీరు తెలియని పొలిటికల్ లీడర్ లేడు, మీరు తెలియని మీ గురించి తెలుసుకోలేనటువంటి రాజకీయ కార్యకర్త కూడా లేడు, అవునా? అయినప్పటికీ ఎనిమిదేళ్లుగా కాంగ్రెస్లో మీకు పదవి లేదు. ఎవరు అడ్డుపడుతున్నారు?
చూడండి, ఎవరు అడ్డుపడ్డా నేను అనుకోను, అడ్డుపడ్డారా లేకుంటే పరిస్థితుల బట్టి జరుగుతుందా, కానీ నా ఆలోచన ఎంతసేపటికి పార్టీ బలోపేతం కావాలని బీఆర్ఎస్ వ్యతిరేకంగా గత పదేండ్ల నుంచి కొట్లాడుతున్నా. అది గతంలో కూడా ఇది టీడీపీ ఉన్నప్పుడు ఎన్టీ రామారావు వ్యతిరేకంగా కూడా ఎయిటీ సెవెన్ నుంచి ఎయిటీ నైన్ వరకు పూర్తిగా తిరుపతి నుంచి మొదలు పెడితే చిత్ ఏది ఆదిలాబాద్ వరకు, అటు శ్రీకాకుళం వరకు ఇందిరా విజయరథం మీద తిరిగింది ఆ రోజులలో. అదే రాజీవ్ గాంధీ గారి ఇందిరా విజయరథం ఇప్పియడం, ఒక వెహికల్ ఇప్పియడం, దాని పేరు ఇందిరా. అప్పుడు ఎవరు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఏది ట్రెజరర్గా ఉండే ఎవరు మన బీహార్ నాయకుడు, ఆయన మనకి ఇవ్వడం జరిగింది. అంటే నా ఉద్దేశంలో పార్టీ ముఖ్యం అనుకుంటా నేను ఎప్పుడే కానీ, ఎందుకంటే నాకు తెలిసినంత మటుకు పార్టీ ఉంటేనే గుర్తింపు. నేను ఒక సామాన్య కార్యకర్తగా రాజకీయంలో ఎంటర్ అయినా, కానీ నా దగ్గర డబ్బులు లేవు, నా ఫ్యామిలీలో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, పొలిటికల్ పుషింగ్ కూడా లేదు. కానీ నా సొంతంగా ఇందిరాగాంధీ ఆలోచన, అదేవిధంగా సంజయ్ గాంధీ ఆలోచన, రాజీవ్ గాంధీ ఆలోచనతో ఆకర్షిస్తున్నాయి. అప్పుడు సంజయ్ గాంధీ ఐదు అంశాల కార్యక్రమం గ్రామ గ్రామాలలో పరిచయం చేసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత నాకు అవకాశం ఇచ్చిండు రాజీవ్ గాంధీ. ఏది పీసీసీ ప్రెసిడెంట్ చేయడం అంటే మామూలు మాట కాదు కదా, ఎవరిని అడగకుండా ఎట్టి పరిస్థితులు హనుమంతరావు చెయ్యాలి అన్నాడు, చేసిండు. అప్పుడు ఆ తర్వాత ఎయిటీ సెవెన్ టు ఎయిటీ నైన్కు ఆయన ఇచ్చిన ఇందిరా విజయరథం మీద ఎయిటీ నైన్లో కాంగ్రెస్ వచ్చిందా లేదా? ఆనాడు ఎవరు వెంగళరావు గారు ఉండిరి, కానీ ఆయన లాస్ట్ మూమెంట్లో one one post one man అనే దాని మీద రాజీనామా చేస్తే డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు మళ్ళీ ఆయనకు ఒక అవకాశం వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆనాడు సెవెంటీ ఎయిట్లో ప్రభుత్వాన్ని తెచ్చింది ఆయననే, రెండోసారి కూడా తెచ్చింది ఆయనే, అంటే ముఖ్యమంత్రిగా. అంటే నా ఉద్దేశంలో పదవులు ముఖ్యం కాదండి, పదవులు ఉంటే కొంత ఇమేజ్ పెరుగుతుంది తప్పితే పదవులు లేకుండా తిరుగుతుంటే ఇవాళ మీరే అంటున్నారు, ఏమండి హనుమంతరావు గారు ఎనిమిదేళ్ల నుంచి నీకు ఏ పదవి లేదన్నా ఎందుకు అడగవలసి వచ్చింది? అరే హనుమంతరావు బాగా పనిచేస్తాడు పార్టీ గురించి, పార్టీ విధేయత, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి దగ్గరి ఏది ఫ్యామిలీ అటాచ్మెంట్, పార్టీ అటాచ్మెంట్ ఉన్న వ్యక్తికి ఎందుకు దూరం చేస్తున్నారని మీ ఒక్కరిదే కాదు, రాష్ట్రం మొత్తంలో అందరిది అవే అదే ఆవేదన ఉన్నది. నేనేమంటాను, ఏదైనా ఈ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వంలో ఎవరికి న్యాయం జరగాలి? అసలైన సిసలైన కార్యకర్తలకు జరగాలి. గతంలో ఏం జరిగిందో నేను దాని గురించి పోను, జరిగింది జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఏం జరగాలి? కొత్తగా వచ్చిన వాళ్ళు, మొదటి నుంచి పనిచేసిన వాళ్ళు ఇద్దరిని సమన్వయం చేయకపోతే పార్టీకి నష్టం జరుగుతుంది.